హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. ఈరోజు అయితే నేను ఇంట్లోనే రాగి రాగి ఇడ్లీలు ఎలా తయారు చేసుకోవాలో సింపుల్గా అయితే చూపిస్తున్నానండి. ముందుగా అయితే మనం రాగులుని కొన్ని బియ్యముని నానబెట్టుకోవాలండి. నానబెట్టుకుని ఇలాగ మిక్సీ అయితే చేసేసుకోవాలండి. మిక్సీ చేసేసుకున్న తర్వాత నేను ఇందులో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడైనా నైటే సాల్ట్ యాడ్ చేసుకుంటే పొద్దునకి బాగా పొంగుతుంది కదా. ఇంకా మినపప్పు కూడా మిక్సీ పట్టేసి అదే మిక్సీ గిన్నెలో అది కూడా కలిపేసుకుంటున్నానండి. ఎందుకంటే మాది మిక్సీ కాబట్టి సరిగ్గా ఉరుమవదండి. గ్రై గ్రైండర్లో అయితే బాగా ఉరుమవుతుంది. కానీ పర్లేదు, పొద్దునకైతే ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వచ్చినాయండి. ఇంకా పొద్దునకి ఇలాగైతే ఉబ్బిందండి పిండి. ఇలాగ పులిసిన పిండి అయితేనే బాగుంటుంది కదా టేస్ట్. ఇంకా అయితే నేను బీట్రూట్ జ్యూస్ చేశానండి. ఆమ్లా వేసి ఉసిరికాయని ఇంకా బీట్రూట్ చేసి అయితే జ్యూస్ అయితే పక్కన పెట్టేసాను అనమాట. ఇప్పుడైతే ఇడ్లీ అయితే వేస్తున్నాను. ఇంకా స్కూల్లో కూడా వీళ్ళకి ఇలాంటి మిల్లెట్స్ తోటి హెల్తీ బ్రేక్ఫాస్ట్ పంపమని చెప్తున్నారండి. స్కూల్లో టీచర్స్ కూడా మీటింగ్ పెట్టి పిల్లలకి మిల్లెట్స్ ఎక్కువ తినిపించమని చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి చిన్నప్పటి నుంచి హెల్తీ అలవాట్లు అయితే మొదలైతే వాళ్ళు కూడా స్ట్రాంగ్గా ఉంటారు కదండి, అందుకనేసి మాట. ఇంకా సందాలు అయితే పప్పు ఆనపకాయ అయితే వండుతున్నానండి. ఈ ఆనపకాయలు రేర్గా దొరుకుతాయండి. ఎందుకంటే పొడుగ్గా ఉంటాయి కదా, అవి అయితే దొరుకుతాయి. మన ఊర్లో దొరుకుతాయి చూసారా. ఈ కాయలు ఇక్కడ తక్కువ మాట, ఎప్పుడో కానీ రావన్నమాట. నాకు ఇంకా మార్కెట్లో చూడగానే ఇచ్చేసుకున్నాను. దీంతో అయితే ఇప్పుడు పప్పు కొంచెం పప్పు వేసి ఉంటున్నాను. సగమే కాయేస్తున్నానండి, ఎందుకంటే ఎక్కువైపోతుంది మాకు. ఇంకో సగం ఇంకోసారి వేస్తాను అనమాట. ఇవి అయితే చిన్న చిన్నగా కట్ చేసేసుకుని పప్పులో అయితే వేసుకున్నాను. పప్పు అడగంటేసిందండి, నేను చూసుకోలేదు, కానీ పర్లేదు. అడగండి మరీ అంత ఏం అడగట్లేదు, కొంచెమే అడగంటిదన్నమాట. ఇంకా అలా అందులో ఇంకొంచెం వాటర్ అయితే వేసేసి నేను పప్పు ఇందులో ఒక టమాటా కూడా వేసుకున్నాను. ఇంకా ఉల్లిపాయలని పసుపు ఉప్పు వేసి బాగా ఉడకపెట్టేసి అయితే తాలింపు అయితే పెట్టేశాను. ఇంకా దీనికి కాంబినేషన్గా అయితే కొబ్బరికాయ చట్నీ చేశానండి. కొబ్బరికాయ పచ్చడి, అది కూడా ఉసిరికాయ వేసి కొబ్బరికాయ ఉసిరికాయ పచ్చడి చేశాను. అది కూడా టేస్ట్ అయితే చాలా బాగుంది. నా ఫేవరెట్ మాట ఉసిరికాయ ఇంకా కొబ్బరికాయ పచ్చడి. ఇది కూడా తాలింపు అయితే పెట్టేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. ఇంకా ఈ లోపు అయితే ఈయనైతే డ్యూటీ నుంచి వచ్చారు. వచ్చినప్పుడు అయితే పిల్లల కోసం అయితే ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చారండి. ఆరెంజ్ ఇంకా బనానా ఇంకా వాటర్ మిలన్ అయితే తీసుకొచ్చారు. ఈ వాటర్ మిలన్ అయితే అస్సలు బాగాలేదండి. ఎందుకంటే సరిగ్గా చూసుకుని ఎప్పుడైనా కోసి తీసుకొచ్చేవారు, ఈ పొట్టు కొయ్యకుండా తీసుకొచ్చారండి. లోపలైతే తొక్క దసరగా ఉంది, ఇంకా తీగ కూడా లేదండి. ఇంకా గుంజు కూడా తక్కువే ఉందన్నమాట. వాటర్ మిలన్ చూడటానికి ఇంత పెద్దగా ఉంది కానీ లోపలైతే బాగా చిన్నగా ఉందండి, చూసారు కదా.
నాకైతే మనం అక్కడే చెక్ చేసుకుని చిన్న ముక్క కోయించుకుని తెచ్చుకుంటే బెటర్ అనిపించింది. అసలు అయితే మా చిన్నమ్మాయికి చాలా ఇష్టం అన్నమాట వాటర్ మెలన్ అంటేనే. మా పెద్దమ్మాయి అంత ఇష్టంగా తింది కానీ మా చిన్నమ్మాయి ఇష్టంగా తింటుంది. దానికోసం అయితే నేను తీసుకొస్తూ ఉంటారన్నమాట. ఇంకా ఈ సమ్మర్ సీజన్లో వాటర్ మెలన్ ఇంకా బనానా లాంటి హెల్తీ ఫ్రూట్స్ తినాలి కదండి. ఇంకా నేను బనానా అయితే జ్యూస్ చేశానండి. మా చిన్నమ్మాయికి చాలా ఇష్టం అన్నమాట బనానా జ్యూసు. డేట్స్ని ఇంకా బాదమును మిల్క్ వేసి చేశానమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా దానికి ఇచ్చి నేను కూడా కొంచెం తాగేసానమాట. మీ ఇద్దరమే తాగుతామండి ఇంట్లో, వాళ్ళ డాడీ కానీ మా శృతి కానీ తాగరండి. మీ ఇద్దరం అయితే ఏదో ఎన్ని ఏ టైం అయినా తాగుతామన్నమాట. మా చిన్నమ్మాయికి బనానా జ్యూస్ అంటే మహా ఇష్టం అండి. అది నేను అయితే తాగేసామన్నమాట, అయిపోయింది. ఇంకా వీళ్ళైతే బయటికి వెళ్ళారండి. వాళ్ళ డాడీ ఏయో డబ్బులు ఇచ్చారన్నమాట. ఇక్కడ అయితే కొనుక్కు తెచ్చుకున్నారు. నేను తిట్టానమాట. మా చిన్నమ్మాయి తెచ్చుకున్నది ఇలాగ పెప్సీ తెచ్చుకుందండి, అవి అయితే పాడేయమని చెప్పానమాట. అన్న మాట వినేసి ఇంకా అయితే తాగలేదు అనమాట, పాడేసాను. వీడియో తీస్తున్నాను ట్యూషన్ టీచర్ పంపుతున్నానంటే దాసేసింది అనమాట. అది ఇప్పుడు పాడేసి పాడేయమని చెప్పాను. ఇంకా వాళ్ళ ఫ్రెండ్కి అయితే ఇచ్చేసింది అనమాట. అదైతే తినలేదు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.